భారత్ వర్సెస్ శ్రీలంక మధ్య రెండో వన్డే సందర్భంగా ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. Team India spin allrounder వాషింగ్టన్ సుందర్ పై రోహిత్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశాడు. బౌలింగ్లో వాషింగ్టన్ సుందర్ ఒకే తప్పును రిపీట్ చేయడంతో సహనం కోల్పోయిన హిట్ మ్యాన్ ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చి కొడతానని హెచ్చరించాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. శ్రీలంక బ్యాటింగ్ సందర్భంగా వాషింగ్టన్ సుందర్ వేసిన 33వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండో బంతిని వేసే ముందు వాషింగ్టన్ సుందర్ రెండు సార్లు రన్అప్ మిస్ అయ్యాడు. తొలిసారి రన్అప్ లెగ్ మిస్ కావడంతో బంతి వేయకుండా ఆగిపోయాడు. రెండోసారి స్లిప్ అయ్యి కింద పడిపోయాడు. అప్పటికే ఇలా మూడు సార్లు వేయడంతో రోహిత్ శర్మ సహనం కోల్పోయాడు. ఇంకోసారి ఇలా చేస్తే కొడతానని నవ్వుతూ బెదిరించాడు. దాంతో అక్కడ నవ్వులు పూశాయి. తొలిసారి ఇలా చేసినప్పుడే తిట్టిన రోహిత్ రెండోసారి చేయడంతో కొట్టేందుకు పరిగెడుతూ ముందుకు వచ్చాడు. రోహిత్ వార్నింగ్ వాషింగ్టన్ సుందర్ నవ్వుకున్నాడు. స్లో ఓవర్ రేట్ అవుతుందని, కెప్టెన్ గా తన మ్యాచ్ ఫీజులో కోత పడుతుందేమోనని రోహిత్ ఇలా బెదిరించాడని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ మ్యాచ్ లో వాషింగ్టన్ సుందర్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 10 ఓవర్లు బౌలింగ్ చేసి ఒక ఓవర్ మేడన్తో పాటు 30 పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.